మా ఆయన అదృష్టం ఏందో కానీ పండుగ పూట స్వామివారిని దర్శించుకుందామని గుడికి వెళ్తే అమ్మవారి విగ్రహాన్ని పంతులు గారు మా ఆయన చేతిలో పెట్టారు. అలా ఎందుకు అంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. ఈరోజు స్వామివారు శ్రీదేవి భూదేవి అమ్మవార్ల సమేతంగా కలిసి పల్లకి సేవ ఉందన్నమాట. స్వామివారి విగ్రహాలని ఇలా అలంకరించి మా ఊర్లో అందరు కలిసి ఊరు మొత్తం ప్రదక్షిణ చేసేస్తారన్నమాట. మా ఊర్లో హరిహర క్షేత్రం ఉంది. హరిహర క్షేత్రం అంటే శివాలయం పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి. ఇట్లా రెండు దేవుళ్ళు కలిసి ఉన్న గుడి కాబట్టి హరిహర క్షేత్రం అంటారు. ఈ క్షేత్రం ఉండడం మా ఊరు అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఇట్లా చాలా అరుదుగా ఉంటుందంట గుడులు. ఇట్లా వెళ్ళగానే మా ఆయన పల్లకి సేవలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మిగిలిన 23 ఏకాదశులకు ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుందంట. 33 కోట్ల మంది దేవతలు ఈరోజు వైకుంఠ ద్వారం నుండి శ్రీమన్నారాయణుడు దర్శనం చేసుకుంటారంట. అందుకే మేము కూడా పొద్దున్నే రెడీ అయ్యి ఉత్తర ద్వారం నుండి శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకున్నాము. జై శ్రీమన్నారాయణ. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి.